Welcome to Pura local news. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ధనుర్మాస ముక్కోటి ఏకాదశికి ముస్తాబవుతుందని కమిటీ చైర్మన్ మారం జగదీశ్వర్ అన్నారు. ఇక స్థానిక మహాత్మా నగర్లో ఆలయ పూజారి శ్రీకాంతాచారి ఆలయ కమిటీ సభ్యులతో కలిసి సమావేశమయ్యారు. ఈ నెల 23న ఉదయం 3 గంటల నుండే సప్త ద్వారాల ద్వారా ద్వార దర్శనం చేసుకునేందుకు వీలుంటుందని పేర్కొన్నారు. ఉదయం నుండి పలు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇక జిల్లాలోని భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకొని స్వామి అనుగ్రహం పొందాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రెజరీ పోలు కిషన్, ప్రధాన కార్యదర్శి ఒంటెల రవీందర్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి, వెంకటేశ్వరరావు, స్థానిక సర్పంచ్ జక్కని శ్రీవాణి రవీందర్, మహిళా మండలి సభ్యులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఆ బ్లేడ్ ఎంతసేపు అయితే టకటకా ఉన్నాయా పైసలు మీద? ఆయన ఉంటే పారుతుంది సార్. అది జగ్గన్న ఎక్కడ మబ్బులు 23వ తేదీన ధనుర్మాస కార్యక్రమాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఎల్ఎండి కాలనీలో గొప్పగా ఈ ధనుర్మాస కార్యక్రమాలను ఏర్పాట్లను ఇలా పరిశీలిస్తున్నాం. దాదాపు అన్ని కార్యక్రమాలు పూర్తయినాయి. ఈ ఏర్పాట్లలో 7 దర్వాలు పెట్టి 7 దర్వాల్లో పూజలు చేసుకుంటూ ఉదయం 4 గంటలకు 23 రోజున ధనుర్మాసం మనం కార్యక్రమం mukkoti ekadashi సందర్భంలో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళడానికి అన్ని ఏర్పాటు చేస్తున్నాను. అధిక సంఖ్యలో భక్తులు రావాలని అందరి తరపున మేము
తేదీ 23/12/2023 శనివారం రోజున వైకుంఠ mukkoti ekadashi కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగబోతున్నది. దానిలో భాగంగానే ఈరోజు మా యొక్క ఆలయ చైర్మన్ గారు శ్రీమాన్ మారం జగదీశ్వర్ గారు, అలాగే కార్యదర్శి, కోశాధికారి, ఆలయ కమిటీ సభ్యులు, అలాగే మహిళా మండలి వారు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతంగా పూర్తి చేయడానికి వాళ్ళు వాళ్ళ యొక్క సాయశక్తుల కృషి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క vaikunta ekadashi శనివారం ఈ సంవత్సరం రావడం చాలా శుభకరం. కాబట్టి అందరూ కూడా శనివారం నాడు ఉదయం 3 గంటల నుండే మనకు సప్త ద్వారాలు ఉంటాయి. ఆ ఒక్కొక్క ద్వారానికి ఆరాధన ఉంటుంది కాబట్టి భక్తులందరూ కూడా 3 గంటల వరకే విచ్చేసి ఇటు కార్యక్రమంలో పాల్గొని ఆ రోజు విశేషమైనటువంటి యొక్క పరమపదనాథుని యొక్క అలంకారంలో ఉండబడేటువంటి యొక్క విష్ణుమూర్తిని సేవించి భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరని కోరుకుంటున్నాం. వ్యక్తిర్ముక్తిర్మవాప్నోతి వైకుంఠ ద్వార దర్శనాత్. ఒక వ్యక్తికి ముక్తి కలగాలి అంటే తప్పకుండా సంవత్సరంలో ఉండబడేటువంటి mukkoti ekadashi నాడు స్వామివారి దర్శనం చేసుకోవాలి అని మనకు ధర్మశాస్త్రం చెబుతున్నది. కాబట్టి అందరూ కూడా పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలియపరు.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura LOcal ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.